జై గోవిందా. అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. 2025 వచ్చింది. మనం స్వతంత్రమై 79 సంవత్సరాలని పూర్తి చేసుకున్నాము. భారత ప్రభుత్వం కూడా 79వ స్వాతంత్ర్య ఉత్సవాలని ఘనంగా జరుపుకుంటూ ఉంటుంది. అయితే నేను మనం ఇంకా బానిసత్వంలోనే ఉన్నాము అని అంటాను. అదేమిటి, మన ప్రభుత్వము మన దేశం యావత్తు స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటే ఈమె బానిసత్వంలో ఉన్నాము అంటుందేమిటి అని మీకు ఆశ్చర్యం కలగవచ్చు. కానీ మనం బానిసత్వంలో ఈనాటికి 529 సంవత్సరాల నుండి బానిసత్వపు జీవితాన్నే గడుపుతూ ఉన్నాము అని అంటాను. వాస్తవం కాదంటారా? ఎలా బానిసత్వంలో ఉన్నామంటారు అని అనుకుంటారా? అయితే నేటికి 529 సంవత్సరాల క్రితం అంటే 1498 మే 20వ తేదీన వాస్కోడిగామా భారత్ను కనుగొన్నాడు అని చరిత్ర పాఠాలలో రాసిపెట్టి ఉంది. అంటే అంతకుముందు భారతదేశం అనేది లేదా? వాస్కోడిగామా తాత ముత్తాతల నుండి భారతదేశం అనేది విస్తరించి ఉంది, విఖ్యాతిగాంచినది, విరాజిల్లింది. అలాంటి భారతదేశాన్ని వాస్కోడిగామా కనుగొన్నాడు అని చరిత్ర పాఠాల్లో ఎందుకు రాసిపెట్టారు? వాస్కోడిగామా భారతదేశాన్ని కాదు కదా, భారత ఉపఖండాన్ని కూడా కనుగొనలేదు. అతడు భారతదేశంలో ఉన్న సంపదని దోచుకుపోవడానికే వచ్చాడు అని నేను అంటాను. వాస్తవం కాదంటారా? అదే చరిత్ర పాఠాలలో మరో విషయం తప్పుగా రాయబడి ఉన్నది. వాస్కోడిగామా చాలా ధైర్య సాహసోపేతమైన నాయకుడు, ఎంతో ధైర్యంతో సాహసంతో భారతదేశాన్ని కనుగొన్నాడు అని రాసిపెట్టి ఉంది. వాస్కోడిగామా అనేవాడు ఒక డాన్, ఒక మాఫియా. ఆనాడు అంటే 15వ శతాబ్దం నాటికి యూరోప్ ఖండములో ఇప్పుడు ఎలా అయితే మాఫియా డాన్లు ఎలా అన్ని దేశాల్లో వ్యాప్తమై ఉన్నారో, 15వ శతాబ్దంలో ఐరోపా ఖండంలో రెండు శక్తివంతమైన దేశాలుగా చలామణి అయ్యేవి పోర్చుగల్, స్పెయిన్. 1490లో పోర్చుగల్లో ఈ వాస్కోడిగామా దొంగతనాలు, దోపిడీలు, లూటీలు చేస్తూ చలామణి అయ్యేవాడు. మరి మన చరిత్ర పుస్తకాల్లో ఈ వాస్కోడిగామాను హీరోగా ఎందుకు చేశాము? అయితే ఇతడు ఎటువంటి వాడో అలాగే స్పెయిన్కి చెందిన కొలంబస్ కూడా ఆనాటి మాఫియా డాన్లో ఒకడు. కొలంబస్ అమెరికాను దోచుకోవడానికి వెళ్తే వాస్కోడిగామా భారత్ను దోచుకోవడానికి వచ్చాడు. వీళ్ళిద్దరికీ ఆలోచన ఎలా వచ్చింది? వాస్కోడిగామాకి భారత్ను దోచుకోవాలని, అలాగే కొలంబస్కి అమెరికాను దోచుకోవాలి అనే ఆలోచన ఎలా వచ్చింది తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం, నా తర్వాతి భాగాన్ని వినండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గోవిందా.